9441039400.
జీవా ఫోటో తీసుకో,
ఫోటో వీడియో కూడా ఫోటో.
ఫోటో తీ.
ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు భారం తగ్గించే విధంగా ఏదైతే పేద ప్రజలకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, వారందరూ కూడా మనకు జిఎస్టీ అనేది 22వ తేదీ, గత నెల 22వ తేదీ నుంచి మనకు తగ్గించడం జరిగింది. ఆ రేట్లు కూడా మనకి ఎంతో గతంలో ఇప్పుడు 2 స్లాబులు మాత్రమే ఉంటుంది. కొన్నిటికి 0 ఉన్నాయి, కొన్నిటికి 5%, కొన్నిటికి 18%. 28% ఉండేది 18% అంటే 10% తగ్గించడం జరిగింది. మొత్తం 2 స్లాబ్లే ఉంటాయి. 0 అనేది 0 యాడ్ అయింది. దాంట్లో ముఖ్యంగా తీసుకుంటే కిరాణా సామాగ్రికి నిల్లు ఇప్పుడు అంటే కొన్నిటికి 5% ఉంటుంది, అంటే 18% అనేది 13% ఆదాయం అనేది అంటే ఆదా చేయడం జరిగింది. ఒక నిత్యావసర సరుకులు అనేవి దాదాపు మన ప్రజలకు అందరూ కూడా చాలామందికి నిత్యం మనకు ఉపయోగపడే వస్తువు అది. అలాగే రోజువారీ ఏదైతే పేస్ట్లు, బ్రష్లు అటువంటివి ఉంటాయి, అవి కూడా 5% తగ్గడం జరిగింది. దానివల్ల కూడా ఒక 13% పొదుపు జరగడం జరుగుతుంది. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ ఇటువంటి అన్నిటి కూడా గతంలో 18% ఉంటే ఇప్పుడు 0 చేయడం జరిగింది. అంటే 18% ఆదాయం రావడం జరిగింది, పొదుపు జరగడం జరిగింది. అలాగే దుస్తులు, పాదరక్షలు 12% ఉంటే 5%కి వచ్చినది, అంటే 7% పొదుపు అనేది జరుగుతుంది. అలాగే మెడిసిన్స్ ఎక్కువ మనం ఉపయోగిస్తూ ఉంటాం. గతంలో 12% ఉంటే ఇప్పుడు నిల్లు నుంచి 5% వరకు ఉంది. కొన్ని 0 ఉన్నాయి, కొన్ని 5%. దానివల్ల మనకు 7 నుంచి 12% వరకు పొదుపు అనేది ఉంటుంది. చిన్నపిల్లల ఫీజు, స్కూలు స్టేషనరీకి సంబంధించినటువంటి కాలేజ్ స్టూడెంట్స్, చిన్నపిల్లలు కాంచి చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి ఉపయోగం. ఇప్పుడు 12 నుంచి ఉండేది 5%, కొన్ని 0 ఉంది. దానివల్ల కూడా 7% వరకు పొదుపు అనేది చాలా వరకు ఎన్ని కూడా స్టేషనరీ 0 అయింది.
స్టేషనరీ మొత్తం జీరో అయినాయి.
ఇట్లా అనేక రకాలుగా మనకు మిగతా ట్రాక్టర్లు రైతులకు కావచ్చు, అలాగే చిన్న చిన్న ఎవరన్నా కారు కొనాలనుకునే వాళ్ళకు కూడా 70,000 రూపాయల వరకు ఆదాయం అనేది పొదుపు వస్తుంది. మోటార్ సైకిల్కు ఒక 8,000 వరకు వస్తుంది. టెలివిజన్కు ఒక 3,500 వస్తుంది. ఏసీకి కూడా 2,800 వస్తుంది. ఇవన్నీ కూడా మన గౌరవ ప్రధానమంత్రి గారు, అలా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిపైన పెద్ద ఎత్తున మనకు ఒక నెల కార్యక్రమం చేపడుతున్నాము. అందులో భాగంగానే ఈరోజు పలమనేరు పట్టణంలో
ఎంఆర్పి కాకుండా
మనకి ఎంఎస్పి వచ్చి మనకి 65,000 వస్తుంది సార్.
అది చెప్పండి.
65,000 నుంచి మనకి 42,000కి ఇప్పుడు మనకి జిఎస్టీ తగ్గి, ఇంతకు ముందు ఎంఎస్పికి ఇప్పటికి 10% మనకి తగ్గింది సార్.
మీరు అది ప్రజలకు అవగాహన చేయండి కాదని.
షాపులో డిస్ప్లే పెట్టాలి.
సార్, మా దాంట్లో రెండు ప్రైజ్లు ఉంటాయి సార్.
అది ఉండొచ్చు, మీ కంపెనీకి సంబంధం లే.
ఎంఆర్పి ఇంతకు ముందు ప్రైస్, ఎంఎస్పి తగ్గిండేది,
ఇప్పుడు
ఇప్పుడు రెండు పెట్టండి మా రెండు.
మళ్ళీ డిస్కౌంట్ వచ్చింది.
మీరు ఒక డిస్ప్లే పెట్టండి ప్రతి షాప్లో కూడా.
పింక్తో ఒకటి ఉంటుంది, ఎల్లోతో ఒకటి.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు మీ కంపెనీ బజాజ్ ఇప్పుడు ఎంతమంది ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఎంత రేటు వస్తుంది, ఎంత ఉంది, ఎంత పర్సెంటేజ్ తగ్గింది?
10%.
ఎంత అమ్ముతారు?
కాదు, ఇప్పుడు సోప్ ఎంత? మైసూర్ శాండల్ సోపు
ఎంత అమ్ముతారు? ఎంత తగ్గారా?
రేటు ముందు ఇప్పుడు 40కి అమ్ముతా ఉన్నావు. దీనికి ముందు ఎంత అమ్ముతా ఉంటివి? ఇప్పుడు 2 రూపాయలు తగ్గించిన అంతేనా? నీకు 10% తగ్గితే 4 రూపాయలు కదా తగ్గాలా?
ఎక్కువ ఏమైనా వస్తే క్రిమినల్ కేసులు బుక్ చేస్తాం.
అవును,
కారు వాళ్ళు తెలుసు కదా, జిఎస్టీ వల్ల
10% తగ్గినప్పుడు 38 రూపాయలకి అమ్మాలి నువ్వు. పాత కొత్త కాదు, పాత స్టాక్ అయినా కొత్త స్టాక్ అయినా ఒకటే.
పాతకైతే నీకు రేటు తగ్గినట్టు తగ్గింది, తగ్గినట్టే అమ్మాలి. తెలుసు, యాక్షన్ తీసుకున్నాం, అది చూసుకోవాలి. రేటు ఖచ్చితంగా దీని ప్రకారం తగ్గాలి.
మీరు కూడా అర్థం చేసుకో.
చేయాలి. ఎవరైనా కానీ ఎక్కువ రేటు చెప్పినట్టు షాప్లో మీరు డిమాండ్ చేయాలి. జిఎస్టీ తగ్గింది, పాంప్లెట్ పెట్టుకోవాలి మీరు కూడా. ఎందుకంటే పాంప్లెట్ అందరికీ రేట్ తగ్గిస్తున్నారు కాబట్టి మనం కూడా అడిగి షాప్లో వ్యాపారం చేసుకున్నట్టు అమ్మాల జనాలు.
తగ్గిస్తారు.
చూడు, రేట్ ప్రకారం 18% తగ్గింది. అంటే 18% 5%కి వచ్చింది.
అంటే మనం 13% తగ్గినట్టు వాటి పైన.
చెల్లిస్తున్నారా?
రెడీగా బిల్ బుక్ పెట్టుకుంటాం, బిల్ ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఏ వస్తువు ఎంత అమ్ముతారు పర్సెంటేజ్?
ఎందుకంటే సోప్
సేమ్ అది ఆల్రెడీ 5% సార్.
5, దాని మీద పెద్ద తగ్గింపు లేదు సార్.
ముందు 5%, ఇప్పుడు 5%.
మీకేం లేదు, ఇది కూడా మీరు మార్చేసి.
దాని మీద.
సరే సార్.
ఇవి ఉంటాయి పేపర్ మున్సిపాలిటీకి, నాకు కాదు. మీరు అందరు చేస్తేనే వచ్చేది.
సార్ కాదు. ఇది 60 రూపీస్.
మన జిఎస్టీ తర్వాత.
ఎంఆర్పి రేటా?
ఇది ఎంత మార్పు లేదు సార్. ఇది మా దగ్గర ఉండేది మూడు రేట్లే వస్తాయి.
సోపులు, షాంపూలు, హెయిర్ ఆయిల్స్,
సోపులు
సరే, పేస్ట్ ఉంది, పేస్ట్ ఎంత ఉంది?
కాస్మెటిక్స్.
అంటే అది 76 ఉంటే 74కి ఇస్తాం.
76 ఉంది, ఇప్పుడు ఎంత? 60.
66 సార్.
దీనికి ట్యాక్స్ జీరో కదా?
అంటే ఇది మీరు
అవును సార్, 13% లెస్.
ఇది ఇప్పుడు 18%.
ఇప్పుడు 76 ఉంది ఎంఆర్పి.
మీకు 66, 13% లెస్.
రేపు నువ్వు ఇన్పుట్ క్లెయిమ్ చేసేటప్పుడు మీరే
నేను తగ్గించి ఇచ్చేస్తాను మళ్ళీ.
మీరే కదా.
రేపు మన ఇన్పుట్ దీని మీద ట్యాక్స్ కట్టేటప్పుడు 18% కడతాం కాబట్టి మీకు లాస్ రాదు.
ఫోటో తీయలే.
ఆడ 20.